కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలి అని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి రఘువీరారెడ్డి కోరారు. గురువారం రాత్రి ధారూర్ మండల నాగా సముందర్ గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారని, ఎన్నికల తరువాత రాష్ట్రంలో 6 గ్యారంటీలు అమలవుతాయని పేర్కొన్నారు. ధారూర్ మండలం నుంచి భారీ మెజారిటీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి అని కోరారు.
ఫోటో ఉంటుంది. ఇక దాన్ని ఎవరి చేతిలో పడ్డా అరే కొడితే దేవుడు మీద బొంద పడ్డది కదా, అది గాడిదే మీద బొంద కొట్టనికే పోతే అమ్మో దేవుడమ్మో. అది యా చెండ్ల అంటే బాగా తింటది తింటది తింటది, మస్తు బలుస్తుంది. ఎందుకు కొట్టలేరు ఏ చెండ్ల పడ్డా? మన ఊళ్ళలో మీకు తెలుసో తెలియదు కానీ ఊళ్ళలో కొట్టరు కదా. మైసమ్మ పోతూ ఇట్లా ఊళ్ళో వదులుతారు చూడు, వాటిని కొట్టకుండా ఏం చేస్తారంటే బయటికి వెళ్ళిపోయి ఇంత గడ్డేస్తారు. ఈ గాడిదకి ఎక్కడ వచ్చి పడ్డదో పడ్డ దాని మీద ఆంజనేయుని ఫోటో ఉంటుంది. ఇక అన్న బంద్ చేయమంటుండు, బంద్ చేస్తా. వీళ్ళకి అయితే పడ్డ తర్వాత అందరు మొక్కుతున్నారు. అందరు మొక్కుతున్నారు అంటే అర్థం ఏంటంటే దేవుడు ఉన్నాడు కాబట్టి మొక్కిండ్రు. అది పోతుంటే పోతుంటే ఆయనతో కంపకు తగిలి మీద ఉన్న బొంద పక్కకి వెళ్ళిపోయింది, మళ్ళా చేను మేనిక పోయింది. ఊకుంటాడు ఇక, ఊకుంటాడా? ఇగో బీజేపీల కథ గట్లుంది. దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఓట్లు అడగడం కాకుండా ఏం చేయాలి, పలానా అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఓట్లు అడిగితే బాగుంటది. కాబట్టి మీరంతా కూడా మీ ముఖాలు చూస్తే అనిపిస్తుంది. అప్పుడు 700 వచ్చింది, ఇప్పుడు మీరు పోయి ఆ మిషన్ వస్తుంది కుయ్యా కుయ్యా దేని మీద 3వ నంబర్లో చెయ్యి మీద కుయ్ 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 అది పగిలిపోవాలి. చెయ్యి మీద ఒత్తుడు వస్తే మేము మధ్య మధ్యలో వచ్చి చూస్తాం ఎక్కడ వస్తుందో. చెయ్యి ఎక్కువ లోపలికి పోయిందనుకో మిషన్ బటన్ ఇక్కడ బాగా పడుతున్నాయి, మీద మీద ఉందనుకో వీళ్ళు వేస్తలేరు అనుకుంటాం. మేము వచ్చి పరీక్షిస్తాం. కాబట్టి అందరూ కూడా చెయ్యి గుర్తు కొట్టేసి అత్యధిక గతంలో వచ్చినటువంటి దానికన్నా అప్పుడు 700 వచ్చినాయి కదా, ఇప్పుడు ఎంత తెస్తారు? ఇప్పుడు 1400 1400 అంటున్నారు. మాకు అంత ఆశ లేదు, అత్యాశ లేదు, కానీ 1000 మెజార్టీ తీసుకురండి. మళ్ళీ ఎందుకంటే మాట ఇస్తే తప్పరు కదా, ఇక తెస్తామన్న వాళ్ళు చేయొద్దండి, 1000 మెజార్టీ తెస్తాం. మీ మీద ఉంది ఆడోళ్ళే అస్సలు కథ మీ దగ్గరనే ఉంది, తెస్తారు కదా. Thank you. కాబట్టి జై కాంగ్రెస్.
మాజీ పిఎస్సి చైర్మన్ అయిన హనుమంత్ రెడ్డి గారికి, మాజీ ఎంపీటీసీ అయిన మన మాన్ సింగ్ అన్న గారికి, మన సీనియర్ లీడర్ అయిన బుజ్జయ్య గౌడ్ గారికి, బాబా ఖాన్ గారికి, మన అశోక్ గారికి, మన ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ అయిన మన అవినాష్ గారికి, ధారూర్ టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయిన కిరణ్ గారికి, ధారూర్ వైస్ ప్రెసిడెంట్ అయిన ముజాఫర్ గారికి, సీనియర్ లీడర్ అయిన లాల్ మహమూద్ గారికి, మాజీ ఎంపీటీసీ అయిన బాలప్ప గారికి, బుగ్గప్ప గారికి, రఘు గౌడ్ గారికి, బాలమంచ్ అధ్యక్షుడు జిల్లా రఘు గౌడ్ గారికి, స్టేజ్ ముందున్న నాగసమందర్ అక్క చెల్లెళ్ళ తమ్ముళ్ళకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం. ఇంతకుముందు హనుమంతన్న చెప్పినట్టు ఏమి మిగిలిన ఒకటి గూసి మిగిలింది అన్నారు కదా, అది నిజమే. కానీ 2 సార్లు బీజేపీ ఓటు వేసారు, ఈసారి వేస్తే ఖచ్చితంగా గోసి కూడా తీసేసుకుంటాడు మోడీ. ఇదే విధంగా మీకు ఇంకో విషయం చెప్పాలి. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు మన ప్రసాద్ ఇదే ఇక్కడనే ఇదే స్థలంలో మీకు దేవుని సాక్షిగా మీ యొక్క ఏవైతే నాగసమందరికి అవసరాలు ఉన్నాయో అవి ఒక్కటి ప్రతి ఒక్కటి నెరవేరుస్తానని చెప్పిండు. దాంట్లో కొద్దిగా స్టార్ట్ చేసిండు. ఒక 3 నెలల్లోనే ఇంత డెవలప్మెంట్ చేసిండంటే మిగతా 6 4 నెలల 9 నెలల ఇంకెంత చేస్తాడో మీరు బాగా ఆలోచన చేసుకోవాలి. అదేవిధంగా మొన్న జరిగిన ఎలక్షన్ లో 700 మెజార్టీ ఇచ్చి మీరు ధైర్యంగా గల్లెగిరేసి మీకు కావాల్సిన ఏవైనా పనులన మీరు అడిగే హక్కు మీకున్నది. కాన్స్టిట్యూషన్ లో మొదటి హక్కు మీకే కల్పించింది. ఇదే విధంగా ఈ ఎంపీ ఎలక్షన్ లో కూడా రేపు 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్ లో మీరు భారీ ఎత్తున మెజారిటీ ఇచ్చినాకో ఇంకా మీకు రంజిత్ రెడ్డి దగ్గర కూడా మీకు నిధులు చేకూర్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తూ లేట్ అయ్యింది, ఇంటికి పోయి మీరు వండుకోవాలి. అయినా మా కోసానికి ఇంత లేట్ అయినా కూర్చున్నందుకు అందరికీ అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, నాగసముద్ర ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారం తెలుపుతూ ఈ చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ. ఈ ఒక్క నిమిషం.
స్టేజ్ పైన ఉన్నటువంటి పెద్దలు, స్టేజ్ ముందున్నటువంటి మహిళలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో ఏ పార్టీ ఉందనేది మీరు ఆలోచన చేయాలి. ఈ రాష్ట్రంలో మన కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఉంటే మాత్రం కాంగ్రెస్ పార్టీ కోటేస్తేనే మన విలేజ్ అనేది డెవలప్ అవుతుంది. మన ఊర్లో నెక్స్ట్ ఎలక్షన్ వచ్చే ఎలక్షన్లో ఎంపీటీసీ కావాలన్నా కాంగ్రెస్ కూడా ఉండాలి, సర్పంచ్ కావాలంటే కాంగ్రెస్ కూడా ఉండాలి, కోఆపరేటివ్ ఎందుకంటే ఎమ్మెల్యే కాంగ్రెస్ వాడే ఉన్నాడు, సీఎం కాంగ్రెస్ వాడే ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి మనకు మన ఊరును డెవలప్ చేసుకోవడానికి సులువుగా ఉంటుందని చెప్పి నేను సభాముఖంగా కోరుతా ఉన్నా. ఈ రోజు రకరకాల మాటలు చెప్తా ఉన్నారు, అబద్ధాలు చెప్తా ఉన్నాడు. అరే నీ గవర్నమెంట్ వచ్చింది ఎవరని 6 పథకాలు అని చెప్పి, అరే బిడ్డ పెళ్ళైనా 3 నెలలకు 4 నెలలకు పిల్లలు పుడతారా దళితుడా అని చెప్పి మీరు చెప్పాలని చెప్పి నేను సభాముఖంగా కొడతా ఉన్నా. ఎందుకంటే సంవత్సరం కూడా 6 నెలలు కూడా కాలేదు గవర్నమెంట్ వచ్చి. మీరందరూ ఆలోచన చేయాలి. ఈరోజు మన రంజిత్ అన్న గురించి మీకు తెలుసు, ఎంత మంచోడు, ఎంత ఉత్తముడు. తన పిల్లలని సెట్ చేసి 60 సంవత్సరాలు దాటిన తర్వాత రాజకీయాలకు వచ్చి పేద బడుగు వర్గాలను నాయకులను అందరినీ కూడా ఆదుకోవాలనే ఉద్దేశంతో ఎలా రాజకీయాలకు రావడం జరిగింది. మీరందరూ ఆలోచన చేయాలి. ఒక మనిషి మంచి మనిషిని బోడగొట్టుకోకుండా మనం గెలిపించుకోవాలి. గతంలో ఈ కాన్స్టిట్యుయెన్సీలో కూడా అత్యధిక మెజార్టీ వచ్చింది అంటే ధారూర్ మండల్ నాగసముద్రంలోనే వచ్చిందని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్పుకోవడం జరిగింది. ఈ కాన్స్టిట్యుయెన్సీలో అత్యధికంగా మన ఫండు కానీ, రోడ్లు కానీ, బోర్లు కానీ, నీళ్లు కానీ, పింఛన్లు కానీ, ఇండ్లు కానీ రావాలంటే ఈ ఊరు కాన్స్టిట్యుయెన్సీలోనే ఈ ఊరు పేరు ఉండాలని చెప్పి నేను సభాముఖంగా కొడతాను. ఈ రోజు మీరు రంజిత్ అన్న కూడా ఏ మాత్రం 1000 ఓట్లకు కూడా తగ్గించొద్దు. ఎందుకంటే రంజిత్ అన్న దగ్గర తెచ్చుకోవచ్చు, మన ప్రసాద్ అన్న దగ్గర తెచ్చుకోవచ్చు, మన ఊరును మనం డెవలప్ చేసుకోవచ్చు అని చెప్పి కూడా నేను సభాముఖంగా కోరుతా ఉన్నా. ఈ ప్రాంతం డెవలప్ కావాలంటే ఒక ప్రసాద్ అన్నతోనే. ఎందుకు అంటే మంచి పెద్ద పోస్ట్లో ఉన్నాడు, గౌరవమైనటువంటి పోస్టులో ఉన్నాడు. తన ఎక్కడ ఒక కాలు కొట్టినా ఈ ప్రాంతానికి ఏం కావాలన్నా 5 క్షణాలు అవుతుందని చెప్పి కూడా నేను సభాముఖంగా కోరుతా ఉన్నా. గతంలో 10 సంవత్సరాలు మనం ప్రతిపక్షంలో ఉండి యుద్ధం చేసినాం. అప్పుడు మన మీద లేని లేని కేసులు, ఇబ్బందులు, కార్యకర్తలకు విపరీతమైన సమస్యలు పెట్టి టీఆర్ఎస్ ప్రభుత్వం మన అందరి కళ్ళు కట్టి నడిపించినటువంటి చరిత్ర టీఆర్ఎస్ వాళ్ళకు ఉంది.
ఈ రోజు మనం కూడా పేద బడుగు వర్గాల కొంచి కాంగ్రెస్ పార్టీ వచ్చింది. పథకాలన్నీ కూడా మాటిస్తే మీకు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ఏం మాటిచ్చిందో ఆ మాటని ఏనాడు కూడా కాల్ చేయకుండా ప్రజలకు అందించడం అనేది జరిగింది. ఇప్పుడు రేవంత్ అన్న కూడా పేదోళ్ళ కష్టాలు, పేదోళ్ళ నష్టాలు, పేద బడుగు వర్గాలకు ఏమిస్తే ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది, తెలంగాణ మంచిగా అవుతుంది అనే ఆలోచనలో తను ఉన్నాడు. మీ బాధలు అయినా కూడా ఒక వ్యవసాయ కుటుంబంలోకించి మేము ఏ విధంగా పైకి వచ్చినామో రాజకీయంగా, తన కూడా రాజకీయంగా వ్యవసాయ కుటుంబంలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టి ఇప్పుడు ఈ ప్రాంతాన్ని ఏలుతున్నాడంటే మీ అందరి ఆశీర్వాదం ఉన్నది కాబట్టి ఏళ్తా ఉన్నాడు. మీకోసం, మీ కష్టాల కోసం ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో కంకణం కట్టుకొని తిరుగుతా ఉన్నాడు. ఈ దొంగలు టీఆర్ఎస్ వాడు, బీజేపీ వాడు కానీ ఇండ్ల కాడికి వచ్చి అబద్ధాలు చెప్పి ఓట్లు వేపించుకుందామనే ఆలోచన తప్పకుండా చేస్తాడని చెప్పి కూడా నేను సభాముఖంగా కొడతా ఉన్నా. మీరు ఏమాత్రం అలా మాటలిని, ఏమాత్రం ఆ మాటలకు లొంగి ఓట్లు మాత్రం వేస్తే చెత్తబుట్లో వేసినట్లయితది, మీ ఊరు డెవలప్మెంట్ అనేది తగ్గిపోతుందని చెప్పి కూడా నేను సభాముఖంగా కొడతా ఉన్నా. మీకు పదవులు కావాలంటే కాంగ్రెస్ వెయ్యాలి, మీ ప్రాంతం డెవలప్ కావాలంటే కాంగ్రెస్ వెయ్యాలి, మీ ఊర్లో అడుగడుగున మీ కాంగ్రెస్ చేస్తుందని చెప్పి కూడా నేను సభాముఖంగా కొడతా ఉన్నా. 10 ఏళ్ళు కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ లేదు, జిల్లా స్టేట్ల తెలంగాణలో కాంగ్రెస్ లేకపోతే మన కాంగ్రెస్ నాయకుల ఇండ్ల ముందర కూడా రోడ్లు లేవు, మన కాంగ్రెస్ నాయకుల ఇండ్ల ముందర నీళ్లు లేవు, మన కాంగ్రెస్ లకు కష్టాలు వచ్చినాయి. ఈ రోజు మనకు అవకాశం వచ్చింది, మనమందరం కూడా ఈ డెవలప్ చేసుకోవాలి, మన ఇండ్ల ముందరికి రోడ్లు వేయాలి, పేదోళ్ళ గురించి ఆలోచన చేయాలి. పేద బడుగు వర్గాల గురించి 6000 ఇండ్లు ఈ కాన్స్టిట్యున్సీలో తేవడం జరిగింది. ప్రసాద్ అన్న ఎవరికి ఈ రాష్ట్రంలో ఎవరికి ఎన్ని ఇచ్చినా అంతకన్నా ఎక్కువ మన కాన్స్టిట్యున్సీకే తీసుకొచ్చే సత్తా దమ్ము ఉన్న మొగాడని చెప్పి కూడా నేను సభాముఖంగా కొడతా ఉన్నా. మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఎవనివో మాటలిని ఆ బీజేపీ ఏడలేడు, ఈడొక బీజేపీ మొలిస్తే డెవలప్ అవుతుంది అని చెప్పి నేను సభాముఖంగా కొడతా ఉన్నా. గతంలో గెలిపించిన బీజేపీని కాంగ్రెస్ అప్పుడు టీఆర్ఎస్ లో ఉంటే గెలిపిస్తే ఏం బీకిందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ ఊరును దత్తత తీసుకున్నాడు, ఏమన్నా నయా పైసా తెచ్చి డెవలప్మెంట్ చేసినా అని చెప్తా ఉన్నా. ఎందుకంటే మీరు ఆలోచన చేయాలి, ఎవడికో తెలివి దద్దమ్మ నాయకులకు ఓట్లేస్తే డెవలప్మెంట్ కాదని చెప్పి కూడా నేను సభాముఖంగా కొడతా ఉన్నా. బీజేపీ ఎక్కడుంది? బీజేపీ ఎన్ని అబద్ధాలు మాట్లాడింది, టీఆర్ఎస్ ఎన్ని అబద్ధాలు మాట్లాడింది? గతంలో 10 సంవత్సరాలు ఏలిందే టీఆర్ఎస్ పార్టీ. నిన్ను బొంద పెట్టి పెడితే ఈ వల్ల మళ్ళా సిగ్గు శరం లేకుండా ఓట్లకు ఏ విధంగా అడుగుతున్నావు అని చెప్పి కూడా నేను సభాముఖంగా కొడతా ఉన్నా. మీరందరూ కూడా ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉంది, 7 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి తెలంగాణలో మీ మీద, మీ చిన్న పాప మీద కూడా 3 లక్షలు, 2.5 లక్షలు, 3 లక్షల రూపాయలు కేసీఆర్ అనే దొంగ విపరీతమైన అప్పులు చేయడం జరిగింది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ చేతిలో పెడితే 7 లక్షల రూపాయలు, 7,00,000 కోట్ల రూపాయలు రేవంత్ అన్న చేతిలో పెడితే మీ మీద చేసినటువంటి అప్పులకు మిత్తులు కట్టుకుంటా మీకు ఇచ్చిన మాట ఏ విధంగా తీర్చాలి, మీకు ఇచ్చిన మాటను ఏ విధంగా చెప్పాలి, ఇయ్యాలి అనే ఆలోచనతోటి 18 గంటలు నిద్రపోకుండా పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి అని చెప్పి సభాముఖంగా కోరుతా ఉన్నా. మీరెవరు చెప్పినా భయపడాల్సిన అవసరం లేదు. ఈ ప్రాంతం తప్పకుండా డెవలప్ అవుతుంది, ఈ ఊరు డెవలప్ అవుతుంది, ఈ ఊరికి విపరీతమైన ఇండ్లు వస్తాయి, మీకు పింఛన్లు వస్తాయి, రేషన్ కార్డులు వస్తాయి. మీకు ఇచ్చిన మాట ఒక్కటి కూడా తప్పడని చెప్పి కూడా నేను సభాముఖంగా కొడతా ఉన్నా. ఎందుకంటే రెడ్డిని మీరు చూస్తారు కొన్ని రోజుల తను మాట ఇస్తే వెనుక తిరిగే మనిషి కాదు. ఒక్క మాట ఇస్తే దానికి యుద్ధం ఏ రకంగానైనా యుద్ధం చేసి మీ పేద బడుగు వర్గాల గురించి ఏమేం చెప్పిండో అవన్నీ మీకు అందిస్తాడని చెప్పి కూడా నేను సభాముఖంగా కొడతా ఉన్నా. ఈ రోజు దానికి తోడుగా మన రంజిత్ రెడ్డి అని ఇస్తే మనం కూడా రంజిత్ రెడ్డి అన్నతో కొట్లాడి, మనం కొట్లాడితే తను పోయి సీఎంతో కొట్లాడతాడు. ఈ ప్రాంతానికి ఇద్దరు ఫండు తెస్తే మనకెంతో విధంగా డెవలప్ అవుతుంది, ఇండ్లు వస్తాయి, బంగ్లాలు వస్తాయి, మీ అందరు కూడా బాగుపడతారు, మీకు మంచి రోజులు వస్తాయి. ప్రతి ఒక్కటి ఏదేది ఇబ్బంది ఉన్నదో ఆ విషయాలన్నీ కూడా రేవంత్ అన్నకు తెలుసు, ప్రసాద్ అన్నకు తెలుసు, రంజిత్ అన్నకు తెలుసు. వీళ్ళు పేద బడుగు వర్గాలకించి వచ్చిన వాళ్ళే. మీ లేక మీ పిల్లల్ని ఏ విధంగా కష్టపడి పైకి తీసుకొచ్చిండ్రో ఆ విధంగానే తీసుకొచ్చి వీళ్ళని నిలబెట్టి ఈ రోజు మనమందరం ఎన్నుకున్నాం. ఈయనను కూడా ఎన్నుకొని పంపిస్తే తప్పకుండా ఈ ప్రాంతం, ఈ నాగసముద్రం తప్పకుండా డెవలప్ అవుతుందని చెప్పి కూడా నేను సభాముఖంగా కొడతా ఉన్నా. మీకు ఒక్కటి చెప్తా ఉన్నా, గతంలో 800 చిల్లర 900 దాకా లీడ్ ఇచ్చారు మీరు. ఇప్పుడు కూడా అంతకన్నా ఒక 100-200 ఓట్లు ఇవ్వండి. మీ ఊరుకు ఫండు పెట్టకపోతే నేను కూడా అడ్డంగా నిలబడి తప్పకుండా ఈ నాయకులతోని, సీనియర్ నాయకులతోటి, ప్రసాద్ అన్నతోటి, రంజిత్ అన్నతోటి, సీఎం తోటి కొట్లాడి మీ ఈ ధారూరు మండలానికి, మీ ఊరికి అత్యధికంగా తెప్పించే బాధ్యత మా మండల నాయకులది, దాంతో పాటు నాది కూడా ఉంటుందని చెప్పి నేను సభాముఖంగా కోరుతా ఉన్నా. మీరు డెవలప్ చేసుకోండి, మీ పిల్లలను మంచిగా చదివించుకోండి, మీ కష్ట నష్టాల్లో తప్పకుండా గవర్నమెంట్ మిమ్మల్ని ఆదుకుంటుంది, తప్పకుండా మిమ్మల్ని ఒడ్డుకేసే ప్రయత్నం తప్పకుండా గవర్నమెంట్ చేస్తుంది. మీకోసం ఫ్రీ బస్ ఇచ్చింది, మీకోసం 1200 సిలిండర్ ఉంటే 500కి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఇయ్యలేకపోయిండ్రని చెప్పి కూడా ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత మీకు తప్పకుండా వస్తుంది. ఇక బీజేపీ అయితే 50 రూపాయలు ఉన్న పెట్రోల్ 100 రూపాయలు చేసిండు, 40 రూపాయల డీజిల్ ఉన్న 90 రూపాయలు చేసిండు. రకరకాల నిత్యావసర వస్తువులు అదైతే విపరీతమైనటువంటి ప్రాబ్లమ్స్. ఈ రోజు 200 కరెంటు యూనిట్ల వరకు మీకు ఫ్రీ, మీ పేదోళ్లకు అన్ని అవకాశాలు కల్పించినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోళ్ళ కోసం పుట్టినటువంటి ప్రభుత్వం అని కూడా మీ అందరికీ తెలుసు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రసాద్ అన్నకి ఏ విధంగా మెజార్టీ ఇచ్చిండ్రో దానికన్నా 100, 200 నాకు, ఎందుకంటే గతంలో గవర్నమెంట్ లేకపోయినా వస్తుందా రాదా అని చెప్పి కూడా ధైర్యం చేసి 800-900 మెజార్టీ ఇచ్చినటువంటి ఈ ఊరు ఇప్పుడు మనకు అన్ని ఆధారాలు ఉన్నాయి, అన్ని అవకాశాలు ఉన్నాయి, డెవలప్ చేసుకునే సత్తా ఉంది, మనం కొట్లాడే విధానం ఉంది. మీ ఊరు మీద తప్పకుండా తెప్పించి పెడతామని చెప్పి కూడా నేను సభాముఖంగా కొడతా ఉన్నా. మీరు తప్పకుండా 1000-1200 కన్నా మెజార్టీ తక్కువ రాకూడదని చెప్పి నేను ఈ నాగసముద్ర ప్రజలకు చెప్తా ఉన్నా. అవకాశం వచ్చింది, డెవలప్మెంట్ చేసుకోండి, లోన్లు తీసుకోండి, అన్ని రకాలుగా మీకు ఆడపిల్లలకు కూడా చాలా పథకాలు పెట్టడం జరిగింది. వాటిని అన్నింటినీ వినియోగించుకొని మీరందరూ కూడా పైకి వస్తారని చెప్పి సభాముఖంగా కోరుతూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీ నాగసముద్ర ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ఇంత 9, 9:30 అయినా మంచిగా కష్టపడే వ్యక్తులు మీరు, నీతి నిజాయితీగా బతికే వ్యక్తులు మీరు. మీకెవరిని మోసం చేసే అలవాటు లేదు, మోసం చేయాలనే ఉద్దేశం ఉండదు, మీకు మోసం చేయడానికి కూడా రాదు. మీరు ఈ విధంగా నీతి నిజాయితీగా బతుకుతున్నారు. దేవుడు మీకు ఎప్పుడు ఖచ్చితంగా చల్లగా చూస్తాడు. ఏదో రోజు మీకు మంచి రోజు వస్తుంది, మీ పిల్లలు కూడా పైకి వచ్చే మంచి రోజులు వస్తాయి. ఒక పేద కుటుంబంలో తల్లి కూలి పోతుంటే కర్ణాటకలో ఒక కొడుకు కలెక్టర్ అయి, అమ్మా నాకు కలెక్టర్ ఉద్యోగం వచ్చిందమ్మా అని చెప్పి ఫోన్ చేస్తే ఆగ్రా సేట్ తిడతాడు, నెత్తి మీద ఇటుకలు ఉన్నాయి, 2 నిమిషాలు ఆగు బిడ్డ మాట్లాడతా నీతో ఫోన్ అని. తల్లికి కలెక్టర్ అంటే తెలియదు. వచ్చిన తర్వాత అమ్మ నాకు కలెక్టర్ వచ్చిందంటే కలెక్టర్ అంటే ఏందిరా అంటే మన జిల్లాకు పెద్ద ఓ కలెక్టర్ అంటే పెద్ద పోస్ట్ అమ్మా అంటే తల్లికి అప్పుడు అర్థమైంది. నేను 25-30 సంవత్సరాలు నా కొడుకును పెంచి పెద్దగా చేస్తే నా కుటుంబానికి, నా ఏరియాకు, నా జిల్లాకు పేరు తెచ్చి కిరీటం పెట్టిందని చెప్పి తల్లికి అప్పుడు అయితే అర్థమైతే బిలబిల బిలబిల ఏడ్చి కొడుకును ఆశీర్వదించుకొని దగ్గర తీసుకొని అన్నం ముక్కలు పెట్టినటువంటి పేద ప్రజల కుటుంబంలో కొంచెం ఆనిముత్యాలు వెళ్తాయి. అందుకే రాష్ట్రం మీకోసం తప్పకుండా మీ పిల్లల కోసం ఎక్కడ ఆనిముత్యాలు ఉన్నారో వెతుకుతా ఉన్నారు. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో అవకాశాలు ఇప్పించే విధంగా ఈ ప్రభుత్వం గవర్నమెంట్ కూడా మీకు అండగా ఉంటుందని చెప్పి కూడా సభాముఖంగా కోరుతూ ఈ పెద్దలు ఇచ్చిన మీ ఊరోళ్ళందరూ ఇచ్చినందుకు కూడా అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఎందుకంటే మీరు ఇంత చీకటైనా పాపం వెళ్ళలేరు, అందరు కూర్చున్నారు. మీకు తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను అందరితో కూడా ఈ మండలానికి నేను కూడా స్టేట్ లెవెల్లో అయినా ఈ మండలానికి ఏం కావాలన్నా సపరేట్గా ఎక్కడెక్కడ వచ్చినా నేను నా మండలానికి నా సొంత మండలి కాబట్టి నేను తప్పకుండా పట్టుకొస్తానని చెప్పి కూడా సభాముఖంగా కొడతా ఉన్నా. మీరందరూ కూడా మంచిగా ఉండాలి. నాయకుడు రంజిత్ అన్న చాలా మంచోడు, మీకు ఎట్లాంటి ఇది ఉన్నా తప్పకుండా ఇబ్బంది వస్తే సాయం చేసేటువంటి వ్యక్తి కాబట్టి మీరందరూ కూడా రంజిత్ అన్న కోటేసి గెలిపించాలని చెప్పి సభాముఖంగా కోరుతా ఉన్నా. Thank you.